ఆంధ్రప్రదేశ్లో కొత్త వాహనాల పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇబ్బందులకు చెక్ పడబోతుంది. ఒకవేళ మన VehicleRegistration ఏ కారణం వల్లైనా ఆలస్యమైతే ఆటోమేటిక్గా నెంబర్ కేటాయించే ఏర్పాట్లు జరుగుతున్నాయి. త్వరలోనే ఈ సౌకర్యం అందుబాటులోకి రాబోతుంది. అవును, వాహనాలు కొనుగోలు చేసిన వారికి శాశ్వత రిజిస్ట్రేషన్ నెంబర్ వెంటనే కేటాయించకుండా రవాణా శాఖ అధికారులు చేస్తున్న జాప్యానికి చెక్ పెట్టేలా ఉన్నతాధికారులు నిర్ణయం తీసుకున్నారు. వారంలో అధికారి శాశ్వత రిజిస్ట్రేషన్ నెంబర్ కేటాయించకపోతే ఆటోమేటిక్గా ఆ నెంబర్ కేటాయింపు జరిగిపోయేలా సాఫ్ట్వేర్లో మార్పు చేయబోతున్నారు. నిబంధనల ప్రకారం కొత్త వాహనం కొంటే వాహనాల డీలర్ షోరూంలోనే తొలుత తాత్కాలిక రిజిస్ట్రేషన్ నెంబర్ కేటాయిస్తారు. ఆ తర్వాత వాహన్ పోర్టల్కు ఈ వివరాలు వెళ్ళగానే రెండు మూడు రోజుల్లో సంబంధిత రవాణా శాఖ అధికారి ఆ వాహనానికి శాశ్వత రిజిస్ట్రేషన్ నెంబర్ కేటాయించాలి. ఒకవేళ వాహనదారు FancyNumber పొందాలనుకుంటే మాత్రం నెల రోజుల వరకు తాత్కాలిక రిజిస్ట్రేషన్ నెంబర్తో వాహనం నడపొచ్చు. ఫ్యాన్సీ నంబర్లు అవసరం లేని వాహనాలకు వెంటనే శాశ్వత రిజిస్ట్రేషన్ నెంబర్ను కేటాయించాలి. కానీ అనేక చోట్ల నెల నుంచి రెండు నెలల పాటు నెంబర్ కేటాయించకుండా అక్కడి రవాణా శాఖ అధికారులు కావాలని జాప్యం చేస్తున్నారు. సంబంధిత వాహన డీలర్ తమను కలిసి వాహనానికి ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల లంచం సమర్పించుకుంటేనే నెంబర్ కేటాయిస్తామంటూ బేరాలు పెడుతున్నారని ఫిర్యాదులు వస్తున్నాయి. పైగా జీఎస్టీ తగ్గింపు తర్వాత ఏపీలో వాహనాల అమ్మకాలు పెరగగా సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో పెద్ద ఎత్తున వాహనాల విక్రయాలు జరిగాయి. అయితే అనేక చోట్ల ఇప్పటికీ వాటికి శాశ్వత రిజిస్ట్రేషన్ నెంబర్లు కేటాయించకుండా రవాణా అధికారులు సతాయిస్తున్నారు. దీంతో వీరికి చెక్ పెట్టేలా రవాణా శాఖ కమిషనర్ ManishKumarSinha కీలక నిర్ణయం తీసుకున్నారు. సంబంధిత అధికారి వారంలోగా నెంబర్ కేటాయించకపోతే ఆటోమేటిక్గా శాశ్వత రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేలా వాహన్ సాఫ్ట్వేర్లో వెంటనే మార్పులు చేయాలంటూ సాఫ్ట్వేర్ నిర్వాహకులైన నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఉన్నతాధికారులకు లేఖ పంపారు.